Hi friends, welcome to Movie Complex. నిన్న హైదరాబాద్లో పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్గా జరిగింది భయ్య. చాలామంది సెలబ్రిటీస్ హాజరయ్యారు. ముఖ్యంగా ఈ ఈవెంట్కి ఎస్ఎస్ రాజమౌళి గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. తనతో పాటు బుచ్చిబాబు, గోప్చంద్ మలినేని, పుష్ప 2 టీం అంతా అటెండ్ అయ్యారు. అయితే రాజమౌళి గారు పుష్ప 2 గురించి అండ్ అల్లు అర్జున్ గురించి చాలా గొప్పగా చెప్పాడు. అదేంటంటే, "Bunny, you are the real pan India hero. North మొత్తం నీ రాక కోసం వెయిట్ చేస్తుంది. నార్త్ని వదలొద్దు, కుమ్మేసే" అన్నాడు. ఆడియన్సే కాకుండా మాలాంటి బిగ్ బిగ్ సెలబ్రిటీస్ కూడా నీ పుష్ప 2 కోసం వెయిట్ చేస్తున్నారు బన్నీ అని చెప్పుకొచ్చాడు. అంతేకాదు, నా రికార్డ్స్ని కూడా ఈ మూవీ లేపేస్తుంది అన్నాడు. బాహుబలి 2కి కూడా ఇంతటి రెస్పాన్స్, క్రేజ్ అయితే చూడలేదు. కానీ పుష్ప 2 కోసం మాత్రం ఆడియన్స్ అంతా పిచ్చి పిచ్చిగా వెయిట్ చేస్తున్నారు. అసలు ఏ మంత్రం వేసావు బన్నీ అని సరదాగా చెప్పేశాడు. ఆ మాటలకి అల్లు అర్జున్ అన్న చాలా సంతోషపడ్డాడు. సుకుమార్ సార్, మీరు నాకు చాలా ఇష్టమైన దర్శకుడు. మీలాంటి విజన్ ఉన్న డైరెక్టర్ని, మీలాంటి పర్ఫెక్షన్ ఉన్న డైరెక్టర్ని నేను ఇంతవరకు చూడలేదన్నాడు. పుష్ప 2 ఖచ్చితంగా నా బాహుబలి 2 రికార్డ్ని బ్రేక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అని చెప్పుకొచ్చాడు. మరి పుష్ప 2కి బాహుబలి 2ని బ్రేక్ చేసే సత్తా ఉందంటారా? అది సాధ్యమా కాదా అనేది కామెంట్లో చెప్పండి. అలాగే పుష్ప 2 ఫస్ట్ డే ఎంత కలెక్ట్ చేస్తుందో, లాంగ్ రన్లో ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్లో చెప్పండి భయ్యా.